చాలా రోజుల తర్వాత ఇవాళ మా వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇన్నాళ్ళు వీడియో తీయటానికి నాకు టైం సరిపోక తీయట్లేదు. ఇప్పుడు మేము వచ్చింది నాదెళ్ల పక్కన ఉన్న అమ్మవారి గుడి తూబాడులో ఉన్న గంగమ్మ తల్లి అమ్మవారి గుడికి వచ్చాం. అమ్మవారి గుడిలో ఇవాళ మొదటి సంవత్సరం వార్షికోత్సవం. గుడిలో గుడి కట్టి ఒక సంవత్సరం అవుతుంది కాబట్టి ఇవాళ అమ్మవారికి హోమాలు పూజలు, అందుకని మళ్ళీ మేము మా ఊరికి వచ్చామన్నమాట. నాదెళ్ల పక్కనున్న తూబాడు. అదిగోండి మా వారి చెవిలో చక్కగా పువ్వు పెట్టాను. మగవాళ్ళు పూజ చేసేటప్పుడు చక్కగా పువ్వు పెట్టుకోవాలి, ఆడవాళ్ళ తలలో మగవాళ్ళు చెవిలో పెట్టుకోవాలి కాబట్టి మా వారికి కూడా పెట్టాను. హోమాలకైతే పూజలు చేయడానికి అంతా రెడీ చేస్తున్నారు. పైన కింద అన్ని అభిషేకాలు చేసి అలంకారాలు చేస్తున్నారు. అమ్మవారి పూజ అయితే చాలా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇవాళ మీకు అమ్మవారి పూజ అంతా చాలా క్లారిటీగా మీకు చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఆ చుట్టుపక్కల అమ్మవారి గుడి చాలా ఫేమస్, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ఇక్కడ అమ్మవారి గుడి, గంగమ్మ తల్లి అమ్మవారి గుడికి. ఈ గుడి అయితే చాలా ఫేమస్ అండి. మేము ప్రతి సంవత్సరం ఉగాదికి వస్తాము. ఈసారి మొదటి వార్షికోత్సవానికి మళ్ళీ ఇవాళ వచ్చామన్నమాట. పదండి, అమ్మవారి గుడిలో అభిషేకాలు చేస్తున్నారు. పైన అభిషేకాలు చూసి అలంకారం చూసి వద్దాం. చండీ హోమం చేయడానికి అంతా రెడీ చేస్తున్నారండి హోమాలకి. అమ్మవారు ఆది పరాశక్తి అని అందరికీ తెలిసిన విషయమే కదా. ఆదిశక్తి, పరాశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, కుండలిని శక్తి. అందుకే అమ్మవారికి అంత ప్రాధాన్యత ఇచ్చి ఇక్కడ హోమాలు చేస్తున్నారనమాట.
ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఓం యస్తే మన్యామిధప్రజనసాదకదహోద పుష్యత విశ్వమానుషకు సాక్షామదాసమార్యన్వయా యుగా సహస్రచేన సహసా సహస్రదా మన్యురింద్రో మన్యురేవాస దేవో మన్యుర్హోత వరుణా జాతవేదాః మన్యం విషయేన మానుషేభ్యः పాహినో మన్యాతపసా సదోషాः అవేహన్యో తపసస్తవీయాం తపసా యుజా
గంగమ్మ తల్లి అమ్మవారి గుడి చెరువు గట్టునే ఉంటుంది. ఇక్కడ వాతావరణం అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే పల్లెటూరు కాబట్టి ప్రశాంతమైన వాతావరణం, అంతా చెట్లు, తర్వాత చెరువు ఒడ్డునే కదా అమ్మవారి గుడి. కాకపోతే ఇప్పుడైతే వాటర్ లేవు, సమ్మర్ కాబట్టి. అందుకని నేను బ్యాక్ సైడ్ అంతా చూపించట్లేదు అనమాట. కొంచెం వర్షం వచ్చిందనుకోండి ఫుల్గా నీరు వచ్చేసి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పి నేను ఇప్పుడైతే చూపించట్లేదు. చెరువు గట్టునే ఉంటుంది. మేము ప్రతి సంవత్సరం ఉగాదికి ఒక 60 మంది దాకా వచ్చి అమ్మవారికి అభిషేకాలు చేసి పూజలు చేసి చక్కగా అలంకారం చేసి అందరం ఒక తలా 2 వెరైటీస్ అట్లా వండుకొని వచ్చి అమ్మవారికి నైవేద్యం పెట్టి మేము భోంచేసి ఇంటికి వెళ్ళేవాళ్ళం అనమాట. అమ్మవారి విగ్రహం ఇక్కడ ఉందని తెలిసినప్పటి నుంచి మా వారి బాబాయిలు వాళ్ళ అత్తయ్యలు అందరూ 9 మంది ఫ్యామిలీస్ ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి పూజ చేయటం స్టార్ట్ చేశారు. అప్పటి నుంచి 9 మంది ఫ్యామిలీస్ చాలా హ్యాపీగా ఉన్నాయని మా వారి చిన్న తాతయ్య వాళ్ళు వాళ్ళ పిల్లలు ఫ్యామిలీస్ అందరూ ఇక్కడికి వచ్చి పూజలు చేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ప్రతి సంవత్సరం రిలేటివ్స్ అందరూ ఒక్కొక్కళ్ళు యాడ్ అవుతూ ఇప్పుడు చాలామంది అవుతున్నారండి. చెరువు గట్టునే వెలిసిన గంగమ్మ తల్లి అమ్మవారు అభిషేకాలు చేసి అలంకారాలు చేసామన్నమాట.
మహాగణపతి హోమ సహిత చండి ప్రారంభించుకున్నాం. తర్వాత అమ్మవారి యుగంలో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది, మనందరికీ కూడా తెలుసు. కలవు చండీ వినాయకు అని చెప్పి శాస్త్రవచనం. అంటే ఈ కలియుగంలో గణపతి, వెంకటేశ్వరుడు, అట్లానే చండీ అమ్మవారు, ఈ దేవతల్ని కనుక ఆరాధన చేస్తే ఫలితాలు త్వరగా వస్తాయట. ఇవి మనం చెప్పిన మాట కాదు, ఋషులు వీళ్ళందరూ కూడా బాధలు ఉన్నా అదేవిధంగా భూమికి మన కోరికల్ని తీర్చేటువంటి తల్లి ఆ జగన్మాత అమ్మవారు. కాబట్టి ఆ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి హోమము ఈ చండీ హోమం. ఈ హోమం చేయటం వల్ల అమ్మవారిలో కూడాను శక్తి పెరుగుతుంది, తేజస్సు పెరుగుతుంది. అటువంటి అమ్మను దర్శనం చేసినంత మాత్రాన మనందరి కోరికలు కూడా తీరుతాయి. కాబట్టి
700 మంత్రాలతో కూడిన చండీ సప్తశతిని పారాయణం చేసి హోమం నిర్వహించడమే చండీ హోమం. దేశ ఉపద్రవాలు శాంతించడానికి, గ్రహాల అనుకూలతకు, భయభీతులు పోవటానికి, శత్రు సంహారానికి, శత్రువులపై విజయం సాధించడానికి తదితర కారణాలతో చండీ హోమం చేస్తారట. కలియుగంలో చండీ పారాయణకు మించిన శక్తివంతమైన ఫల సాధనం మరొకటి లేదని శాస్త్రవచనం అంటండి.
నాగవల్లి.
ఫలం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జై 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 జై. మాతా మహారాజ్ఞికి శ్రీ గంగమ్మ తల్లికి.
దుర్గాదేవి సప్తశతి 3 చరిత్రలుగా అంటే 13 అధ్యాయాలుగా ఉంటుంది. తొలి భాగంలో ఒకే ఒక అధ్యాయం ఉంటుంది. రెండో భాగంలో 3 అధ్యాయాలు, మూడో భాగంలో 9 అధ్యాయాలు ఉంటాయి. ఇక్కడ ఆలయంలో గంగమ్మ తల్లి అమ్మవారి విగ్రహాలు 2 ఉన్నాయండి. ఇప్పుడు మనం చూస్తున్న విగ్రహం అయితే గుడి కట్టేటప్పుడు ప్రతిష్ఠ చేసిన విగ్రహం అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది ఇక్కడ మనం చూస్తున్న గుడి. కింద అయితే చెరువు గట్టునే ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా చెరువు అనమాట. చాలా బాగుంటుంది. అమ్మవారు స్వయంగా వెలిసిన విగ్రహం ఉంటుంది కింద.
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ హర. నమః ప్రకృత్యై భద్రాయై నియత ప్రణతాస్మత. శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి. అందరూ కూడా నమస్కారం చేసుకుని పరస్తాదహమవస్తాదహం జ్యోతిషామి తమోపపార. మత్కర్మ కుర్వతాం పుంసాం కర్మలోపో భవేత్ యది. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా. యజ్ఞేశ్వరాయ నమః.
అపరాధ నమస్కారాన్ సమర్పయామి.
చండీ హోమం తర్వాత కుంకుమ పూజ కూడా స్టార్ట్ అయిపోయిందండి.
ఎడం చేతితో తమలపాకు పట్టుకొని కుడి చేతిలో నీళ్లు పోసుకొని 3 సార్లు తాగండి. నమః శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః చిదగ్నికుండ సంభూతాయై నమః దేవకార్య సముద్యతాయై నమః దివ్యభానుసహస్రాభాయై నమః చతుర్బాహుసమన్వితాయై నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అందరూ కూడా మీ చేతిలో ఉన్న పుష్పం అక్షతలు కళ్ళకద్దుకుని అమ్మవారి మీద వేసి నమస్కారం చేయండమ్మా. గౌరీదేవి అయి నమః, గంగమ్మ తల్లి దేవి అయి నమో నమః. ధ్యాయామి. తదంగా లలితా సహస్రనామ ఆవృత్తిభిః కుంకుమార్చనం కరిష్యే. ఇక ఇప్పుడు మీ దగ్గర కుంకుమ ఉన్నది. లలితా సహస్రనామాలు మొత్తము కూడా 1000 నామాలు వస్తాయమ్మా. ఈ నామాలు చెప్తూ ఉంటారు.
తండులాలు ఇప్పటికే ఆగ్నేయమైనాయి. అయ్యా వర్షం పడింది అందరి మీద.
అమ్మ అందరు నిలబడి నమస్కారం చేసుకోండి. అయ్యా దివ్యేంద్ర గారు ఒక నిమిషం ఆశీర్వచనం. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి రోచనో రోచమానశోభన.
సమస్యలు తీరటానికి మన వంతు ప్రయత్నాలు ఎన్ని చేసినప్పుడు కూడా జీవితంలో సమస్యలు, అసౌకర్యాలు ఉంటూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మనం ఎదుర్కోలేనప్పుడు జ్యోతిషం చెప్పించుకుందామని చెప్పి చూస్తుంటాం. అలాంటి పరిస్థితుల్లో చండీ హోమం చేయటం చాలా మంచిదంటండి. శివునికి రుద్రాభిషేకం ఎంత ప్రాముఖ్యతనిస్తుందో దుర్గాదేవికి చండీ హోమం అంత ప్రాముఖ్యత ఉంటుందంట. చండీ హోమం చేస్తే దుర్గాదేవిని శాంతింపజేయటం కాకుండా అమ్మవారి అనుగ్రహం కోసం కూడా చండీ హోమం చేస్తారంట. చెరువు గట్టునే ఉన్న గంగమ్మ తల్లి గుడికి దారి ఇటువైపు నుంచేనండి.
చండీ హోమం పూర్తయిన తర్వాత మేము అందరం భోజనానికి బయలుదేరాము. భోజనానికి వెళ్తూ ఇక్కడ ఈ దారి కూడా మీకు మొత్తం వ్యూ అంతా చూపిస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 3 అయింది. కాకపోతే ఇక్కడ భోజనాలు 12 దగ్గర నుంచే స్టార్ట్ అయినాయి. మేము అనుకున్న దానికంటే డబలే వచ్చారు జనం అయితే. ఇవాళ మెనూలో మొత్తం చాలా వెరైటీస్ ఉన్నాయి. అన్నీ చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. బజ్జీ, సగ్గుబియ్యం పరమాన్నం, పులిహోర, పప్పు, పచ్చడి, సాంబార్, పెరుగు. కానీ అన్ని టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి ఇవాళ భోజనాలు అయితే. ఇదిగో వేడివేడిగా బజ్జీలు కూడా వేస్తున్నారు. మొత్తానికి నాతో పాటు మీరు కూడా, మేము చండీ హోమం చేశాము, మీరందరూ చక్కగా చూశారు. నాతో పాటు అమ్మవారి అనుగ్రహం మీకు కూడా ఉండాలని కోరుకుంటూ నేను మీ Latha Narendra. Thanks for watching.